మీరే గొప్ప ఊరందరికన్నా గొప్ప ఇంత పెద్ద గొప్ప కార్యం చేస్తారు. నాలుగు సంవత్సరములు ప్రతి సంవత్సరం ఒక ఆదర్శం. ఇంత పెద్ద గొప్ప కార్యం చేస్తున్నారు. ఎంతమంది వేలు లక్షలు బ్యాలెన్స్ ఉన్న చాలా గర్వంగా మంచి పని చేసుకున్నా ఎదుగుతుంది కాదు అది.
కలుద్దామా?
దేవి నారాయణి నమోస్తుతే. ఉగ్రం వీరం జ్వలంతం సర్వలోకం భద్రం మృత్యోర్మృత్యు నమామ్యహం. నరసింహ స్వామికి, నరసింహ స్వామి గోవిందా. కుంకుమ
గిడ ఆన్నే ఉండే కుక్కుమది.
ఊద్బత్తిని ముట్టించినాయి అది కొంచెం ఫస్ట్ ఆరుద్రారంభం దేవి సౌభాగ్యదాయిని ఆరుద్ర పూజయిత్వా మే భూతానముదితా భవ యా గంగూర్యాసి భాలీయా సరస్వతి.
వాళ్ళు ఏడ్చిర్రు మా వాళ్ళు, మొగోళ్ళు పోయిండ్రు పట్టుకొచ్చి పిల్లలు పోయిండ్రు. ఇక ఎప్పుడు అట్లా అయిపోతున్నాం
ఏమైందిరా? మమ్మీ దా.
అంటుందా?
చలో ఎండం కాడ కూర్చొని దండం పెట్టుకోండి. ఇక దేవుడా తప్పులు ఒప్పులు మీరు ఆడలు పోయిపోండి, పోసి రానిలే ఎండం కాడ.
ఒడి బియ్యం పోయొద్దా?
ఆడలు వేసిన ఆకు పెద్ద అయింది ఇక గింతంత కొన ఇంపమ్మ కమల అది అరటాకు చింపి దేవుడు ముందర పెట్టు గింతంతే ఒక పిడికాడు.
ఇటు జరుగు, నేను ఆడ ఒడి బియ్యం పోసేస్తాను. ఒడి బియ్యం పోసేస్తా నేను.
ధనం ధాన్యం చదువుతా శత సంవత్సరం నేను జాగ్రత్త నువ్వు ఇంకున్నారా? కట్నాలు పెట్టేటోళ్ళు అయిపోయినరా? రమ్మను.
తెల్లతోటి కట్టుడు బంద్ చేయాల, పని చేయాల.
అందూరం రాజు
ఒడ్డన్నా.
సుశాంత్ బాజన్న ఇంకా స్వామివారికి అమ్మవారికి వంద రూపాయలు, స్వామివారికి వంద రూపాయలు, రెండు వందల రూపాయలు సమర్పించినారు. వారిని వారి కుటుంబ సభ్యులు ఎల్లవేళలా ఆ లక్ష్మీ నరసింహస్వామి ఆశీర్వదించి వారి కుటుంబాన్ని ఉండమ్మా ఉండు సుఖ సంతోషాలతో ఆశీర్వదించాలని కోరుతున్నాం. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం సంవత్సరం
ఇది బూత
ఎల్లయ్య, దర్శన, శంకరమ్మ, చాణక్య స్వామి వారికి నలభై ఒక్క రూపాయి కట్నంగా సమర్పించినారు. వారిని వారి కుటుంబ సభ్యులు ఎల్లవేళలా ఆ లక్ష్మి లక్ష్మీ నరసింహస్వామిని ఆశీర్వదించి సుఖ సంతోషాలతో ఉండాలని, వాళ్ళ కుటుంబ సభ్యులు ఎల్లవేళలా ఆనందంగా ఉండాలని లక్ష్మీ నరసింహస్వామి ఆశీర్వదించడమైనది. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియాయు సేవేంద్రియే ప్రతిష్టతి ముక్త వంశోద్భవస్య పేరు గంగారాం నామధేయస్య, పోసాని నామధేయస్య, రంగరాజ్ నామధేయస్య, దీపా నామధేయస్య, చిన్ని పేరు చిన్నేనా, అనూషా నామధేయస్య వా స్వామి వారికి ఎన్నికి నూట ఒకటి నూట ఒక్క రూపాయి కట్నంగా సమర్పించినారు. వారిని వారి కుటుంబ సభ్యులు ఎల్లవేళలా ఆ లక్ష్మీ నరసింహస్వామి ఆశీర్వదించి సుఖ సుఖ సంతోషాలతో ఉండాలని శతమానం హర్షవాన హర్ష నామ్ని యజమానస్య శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియే. సోమువా సొమ్ము
నా కొడుకు
ఓం నమో స్వతంత్రాయ. అయ్యగారు కంకణాలు ఉన్నాయా?
లలిత కూర్చుంటున్నది. లలిత కూర్చుండే ఇప్పుడు వచ్చి
పేరు గోత్రం చెప్పు.
లేదా
గోవూరు వంశోద్భవస్య ఒడ్డెన్న నామధేయస్య సహ ధర్మపత్ని సరోజానామ్ని పిల్లల పేరు భరత్ నామధేయస్య రసజ్ఞానామధేయస్య రాజభాయి నామధేయస్య సకుటుంబస్య. అందరూ
ఎవరైనా అడుగుపోయి
ఇంటి పేరు పైడిపాళ్ళ గోత్రోద్భవస్య కొత్త పిల్లల ఇంటి పేరు దుంపటి వంశోద్భవస్య గంగాధర్ నామధేయస్య సహ ధర్మపత్ని శ్యామలానామ్ని పిల్లల పేరు విఘ్నేష్ నామధేయస్య అఖిలేష్ నామధేయస్య సకుటుంబస్య చౌడవంశోద్భవస్య లక్ష్మణ్ నామధేయస్య అనితా నామధేయస్య సకుటుంబస్య సహ కుటుంబానాం అనండి క్షేమ స్థైర్య ధైర్య విజయ విద్య అభయ ఆయువు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం మదనపల్లి గ్రామస్య ఎస్సీ కాలనీ అంతర్గత లక్ష్మీ నారసింహస్వామి దేవాలయ దేవాలయ చతుర్థ సంవత్సర వార్షికోత్సవ సమయే ప్రాతకాల కళ్యాణ పూజ యజ్ఞ పూజ బ్రాహ్మణ సహాయేన యథాశక్తి నరసింహస్వామి అర్చన హారతి పూజ కరిష్యే. ముందుకు జరగండి. కంకణాలు కట్టండి. ఏన బద్ధో బలీరాజా దానవేంద్రో మహాబల తేన త్వాం ప్రతిబద్ధీయా రక్షాబంధనమాశ్రయే. సంసృష్టం ధనముభయం సమాకృతమస్మభ్యం దత్తాం వరుణస్య మన్యుః ప్రియం ధరా ఆనా హృదయేషు శత్రవః పరా ఆజితాసో అపనిలయంతాం. అమ్మ మీరు కొంచెం పక్కకు జరగండి, దర్శనం చేసుకుంటాం. అమ్మ అయ్యో ఈ హారతి. నాన్న నీ పేరు గోత్రం చెప్పు. ఇంటి పేరు కడుపూరం సందీప్ నామధేయస్య. అమ్మ నాన్న పేరు భోజన నామధేయస్య, లక్ష్మీ నామధేయస్య, సంధ్యా నామధేయస్య, విఘ్నేష్ నామధేయస్య సకుటుంబానాం ఆయురారోగ్య. అయ్యగారు కొంచెం అర్చన చేసి ఆరతి ఇవ్వండి వాళ్ళకి. అయ్యో ఈ ఆరతి తీసుకో. ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధిరస్తు. కొబ్బరికాయ నువ్వే కొట్టు. స్వామితో ఇచ్చిన అనండి. ఉగ్రం వీరం మహావిష్ణు జ్వలంతం సర్వతోముఖం నృసింహం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుర్ నమామ్యహం. ఓం వజ్రనఖాయ విద్మహే తీక్ష్ణ దగ్గుష్ట్రాయ ధీమహి తన్నో లక్ష్మీ నరసింహస్వామి ప్రచోదయాత్. ఓం హిరణ్యపాత్రం మదో పూర్ణం దదాతి మధువ్యో సహనేతి ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదేవ యజమాన్ ఆయుస్తేజో దదాతి. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. కర్పూర దీపం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతము హృదయారవిందే భవం భవామి. లక్ష్మీ నారసింహస్వామి గోవిందా.
అభిలాషు, లలిత, రామ్ చరణ్.
అభిలాషు లలిత రామ్ చరణ్ స్వామి వారికి ఇరవై ఒక్క రూపాయి కట్నంగా సమర్పించినారు. వారిని వారి కుటుంబ సభ్యులు ఎల్లవేళలా ఆ నరసింహస్వామి ఆశీర్వదించి సుఖ సంతోషాలతో ఉండాలి. ఇట్లమ్మా శతమానం అమెన్ వీలు శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియే
వచ్చారా?
కొబ్బరికాయ మరి? గుమ్మడికాయ కొట్టినాక కొట్టాడు. ఏ ఒడిబియ్యం పోసినాక కొట్టుకోండి రారు. ఇక ఒడిబియ్యం పోసి పక్క జరుగుతాం, అందరు కొడితే.
గణేష్, గణేష్ ఇంకా అమృత అమృత నామధేయస్య స్వామి వారికి ఏం కట్నం పెట్టలే సమర్పించినారు. వారి వారి కుటుంబ సభ్యులు ఎల్లవేళలా నరసింహస్వామి ఆశీర్వదించాలని కోరుతున్నాము. శ్రీకాంత్ అందరి పేరు పూజ మోక్షిత స్వామి వారికి యాభై ఒక్క రూపాయలు కట్నంగా సమర్పించినారు.
పూజ
వారిని వారి కుటుంబ సభ్యులు ఎల్లవేళలా నరసింహస్వామి సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలు ఇచ్చి ఆశీర్వదించాలి. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం శత సంవత్సరం.
దేశంలో తీసేపోతారు కొంచెం.
గోవిందా. అమ్మా ఒడి బియ్యం పోయడానికి రండి. ఒడి బియ్యం పోయాలి. ఒడి బియ్యం పోసి గుమ్మడికాయ కొట్టే ఫస్ట్ గా.
ఏం చేయాలి? ఇద్దరు దిగుతలేరమ్మా. ఇక ఆడుకోరు మీరు.
ఐశ్వర్యాభివృద్ధి అస్తు. మొట్ల గంగారామనామధేయస్య పోసాని నామ్ని పిల్లల పేరు ప్రత్యేక గంగదాసు నామధేయస్య దీపానామ్ని అనన్య నామధేయస్య సకుటుంబస్య సాకుటుంబంతో మొక్కు. ఏం మనసులో ఏమనుకుంటున్నావు? ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధి అర్థం. ఇగో కూరగాయలు కోసిన వాళ్ళు అందరూ అనుకోండి, మీ పేరు గోత్రం మనుషులు అందరూ ఒకసారి దేవుడికి దండం తీసుకోండి. భార్య పేరు, పిల్లల పేర్లు, పెళ్లి కాని వాళ్ళు అమ్మ నాన్న పేరు చెప్పుకోండి. సకుటుంబస్య సబాంధవస్య అందరి చూడండి, పంతులు యజ్ఞగుండం సైడ్ చూడండి అందరు ఒకసారి అనండి. సహా గట్టిగా కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ విద్య అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం లక్ష్మీ నరసింహస్వామి ఆలయ వార్షికోత్సవ చతుర్థ సంవత్సర యజ్ఞ పూజ బ్రాహ్మణ పండిత సహాయేన కరిష్యే. కురుష్వః యజమానస్య అవితేన మన్యస్వ అనుమతేన మన్యస్వాహ సరస్మిరే ఇప్పుడు సరస్వతేన మన్యస్వ దేవ సవిత ప్రాసువా. అయ్యో ఇక్కడ ఇది ఏ దేవుళ్ళనైతే మనం సంకల్పం తీసుకున్నామో, ఎందుకోసం అంటే మా ఊరు మదనపల్లి, మా ఎస్సీ కాలనీ లోపల నరసింహస్వామి దేవాలయం నిర్మించుకొని నాలుగు సంవత్సరాలు అయిపోయింది. ఇప్పుడు మళ్ళా యజ్ఞం చేస్తున్నాము. మా పేరు ఇది, నా భార్య పేరు ఇది, మా ఇంటి పేరు ఇదని మనం దేవుడికి ఏం చేసినాం? ఇప్పుడు అడ్రస్ లెటర్ రాసేటప్పుడు అడ్రస్ ఉంటేనే కదా కరెక్ట్ పుట్టేది. అడ్రస్ లేకుంటే ఎటు పోతుంది అది? ఎటు పోయేది తెలియదు, చెత్త బుట్టలు తీసి పాడేస్తాడు. కాబట్టి ఏ గుడికి పోయినా, ఏ పూజ చేసినా, ఎక్కడైనా మన పేరు, ఇంటి పేరు, భార్య పేరు, పిల్లల పేరు చెప్పి అర్చన చేయమనాలి. పది రూపాయల టికెట్ తీసినా సరే పంతులు మా పేరు మీద అర్చన చేయ. తిరుపతి పోతారు, ఎమ్లాడ పోతారు, ఇంకెట పోతారు. అర్చన అనేది చేపించుకుంటే చేసిన పుణ్యం అనేది మనకు వస్తుంది. ఇప్పుడు లోక కళ్యాణం చేసేది లోకం అందరి కోసం చేస్తాం. మనం ఇంత ఖర్చు పెట్టుకొని ఇప్పుడు పూజ చేస్తున్నాం కాబట్టి ఈ పూజ ఫలితం మనకు దక్కాలా, వేరే వాళ్ళకు ఉన్నా మనకే రావాలి. కాబట్టి పేరు గోత్రం చెప్పుకుంటుంది, మనకు వస్తుంది. ఇక్కడ సంకల్పించిన దేవతలు ఫస్ట్ ఏం చేసినాం, రాగానే దేవుడికి అభిషేకం చేసినాం, పాలు పెరుగు నెయ్యి. అభిషేకం కాగానే అలంకరణ కళ్యాణం చేసి నవగ్రహ మొత్తం దేవతలందరినీ పిలుచుకున్నాం. ఇవాళ ఆ పీట మీద పలంగి మీద బట్ట పరిచి ఒక చుట్టాలు వస్తే మనం ఎట్లా ఒక రాజు వచ్చినా మంత్రి వచ్చినా ఇట్లా ఎట్లా గౌరవిస్తామో అట్లా దేవతలందరినీ అక్కడ కూర్చుండబెట్టి వాళ్ళకి ఇష్టమైన పదార్థాలు నవగ్రహాలు, అష్టదిక్పాలకులు, పోచమ్మ, మైసమ్మ నుంచి గ్రామ దేవతలు అన్ని అక్కడ వస్తాయి. వాళ్ళని పిలుచుకొని అన్నం పెట్టాలన్నా ఉపవాసం తోలేయాలా? అన్నం పెట్టాలా? అన్నం పెడితే అన్నం అంటే ఏంది? యజ్ఞం కాల్చుడు. ఈ దేవతలు తినేది ఏంది? అమృతం. దేవుళ్ళు మీద ఉంటారు, మనకంటే పుణ్యాత్ములు. మీద ఏడు లోకాలు, మధ్యలో మనం ఉన్నాం, మన కింద ఆరు లోకాలు ఉంటాయి. మనకంటే పుణ్యం చేసుకున్న వాళ్ళంతా పై లోకాలలో ఉన్నారు. మనం భూలోకమైంది సగం సుఖం, సగం దుఃఖం. ఎవ్వడు కూడా జీవితాంతం సుఖపడాడు భూమి మీద పుట్టిన వాళ్ళు. దేవతలకు ఎప్పుడు సుఖమే ఉంటది. మన కింది లోకాలు నరకం ఉంటది కదా, వాళ్ళంతా పాపాత్ములే ఉంటారు. అందుకోసమనే మనకు సాధ్యమైనంత వరకు ఇంకోళ్ళకి చెడు చేయొద్దు, మంచి చేయాలి. కనీసం నువ్వు మంచి చేయకు, నీకు కాదు తప్పుడు దాకా నోరు మూసుకొని. కానీ ఇంకొకళ్ళకి మనము బాధ పెట్టద్దు, కష్టపెట్టద్దు. అదే అదితోనే పాపము పుణ్యం రెండే ఉంటాయి. ఇటు రా అన్నది ఎట్లుంటారా, ఇటు రా అంటే ఎట్లుంటది? అందులోనే ఉంటది ఒక మా అక్షరంలోనే. దేవుళ్ళకు మనం భక్తితోనే అన్నం పెట్టాలి. అన్నం అంటే దేవతలు అన్నం తినరు. ఆ దేవతలు తాగేది ఏంది? అమృతం. మన దగ్గర అమృతం దొరుకుతుందా? ఆవు పవిత్రమైన దేవ స్వామికి ఈ యొక్క పుడిగి పుల్లి అలా గడ్డిపోతుంది.
నాన్న ఎట్లా నువ్వు
వెయ్యమంటారు.
అటవని పెట్టు దగ్గర పెట్టు.
ఇది వేసుకో. సీనట సీను సీను ఏగో గట్ల నీళ్ళ పడ్డాడేమో పిల్లగాడు. ఇటురా, ఈడ నా బిడ్డ దగ్గరికి రావేమి?
ఎటు
వెయ్యమ్మా మంచి అయ్యు వెయ్యి అటు ఇటు లోకు పెట్టకు.
ఇటురా.
చాలిగా దించుడు యజ్ఞం.
అంటుకొని అంటుకొని తొందర పడకు.
మురుగారు.
అమ్మా కొంగు ముడేది అమ్మా, ఇది కొంగి
అన్నా అంగి తీసేయ్. కొంగట మూడేయాలి.
చిన్ని
తలము కూర్చున్న వాళ్ళకి
మొత్తం కూడా ఇది వేసేది.
ఏదంటే మీరు
అటు పోయి కూర్చో అమ్మా. అన్ని చెప్పక ముందు ఇట్లా కవర్ చేయాలా? ఫోటోగ్రాఫర్ ఎట్లా చెప్తావు? అదే వస్తుంది.
ఆగే ముడతే.
అలా కొంగు ముడి. ఏయ్ ఓలా వేసుకోద్దు, అరసైన వేయాలమ్మా.
మా బావ నీకు మంది కాదు.
ఇటు కూడా ఎత్తా మరి.
నా తువ్వల నా తువ్వల నా ఏ
ఐదుగురు ఐదు
ముగ్గురు అవుతారు బేట, ముగ్గురు అవుతారు.
ముగ్గురు అయితే తీయో ఆమె దానకు ఇట్లా తొడ మీద పెట్టుకుంటాం
తీయ ముగ్గురు అవుతారు. తొడ మీద పెట్టుకుంటా, ఏం కాదు. కొంగు ముడేసుకో, కొంగు కుమ్మడేసుకో.
అనండి మామ. ఇగో ఇట్లా లగ్నం మీద పట్టండి. ఉపాత్త మైక్ వస్తా నానా? నేనే అంట, నేనే.
మరి కాడదాకా అందుతుందా లేదు?
మైకా
పరమేశ్వర లక్ష్మీ నరసింహ ప్రీత్యర్థం చతుర్థ సంవత్సర వార్షికోత్సవ యజ్ఞ పూజ వేద బ్రాహ్మణ పండిత సహాయేన కరిష్యే.
ఆ, ఇటు కూర్చోండి అన్న. అన్న ఇటు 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 అటు అక్కన కూర్చో. నువ్వు ఇట్లా రా. ఆ, ఇది పట్టుకో ఒకటి చేతులు
డబ్బా కొంచెం జరుపు.
కొంత ముందటికి జరుగు.
ఆ సెమ్మెలు తీసి లోపల దీపం ముట్టిండ్లమ్మ.
ఇటు నై నైవేద్యం ఉంది, ఒకటి పట్టుకో.
లేకత్తమ్మా చేమైలా ఒక డబ్బలు
తడు జరుగు, ముంగడికి నడు.
ఇక అస్సలు మాట్లాడద్దు తల్లి. పంతులు చెప్పేది నిండ్రి, పంతులు చెప్పే శ్లోకము అన నేను అనుమన్నది అనుండ్రి, అనరంది మగ్గుంది.
లేపరా లేపరా.
అనండి. మమ యజ్ఞ దేవత మా యొక్క మదనపల్లి గ్రామమందు ఎస్సీ కాలనీలో నిర్మించుకున్నటువంటి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయ చతుర్థ సంవత్సర వార్షికోత్సవ పూజ యజ్ఞము జరిపిస్తున్నాము. మమ్మల్ని ఆయురారోగ్య అష్టైశ్వర్యాలనిచ్చి ఆశీర్వదించండి. యజమానస్య గోత్రోద్భవస్య, గోత్రము పేరు చెప్పు, గట్టిగా చెప్పు.
రాజేశ్వరి సంగీత.
ఇంటి పేరు కాస్తి వంశోద్భవస్య రాజేశ్వర రాజేశ్వర నామధేయస్య సహ ధర్మపత్ని సంగీత నామధేయస్య. పిల్లల పేరు రక్షిత. ఇప్పుడు ఏం కావాలా? మళ్ళా కొడుకు కావాలా? మంచిగా కోరుకో, సంకల్పం మంచిది అనుకో. సుగుణానేక సుపుత్ర ప్రాప్తిరస్తు. శ్రీను ఇంటి పేరు కాస్తి వంశోద్భవస్య శ్రీనివాస్ నామధేయస్య సహ ధర్మపత్ని లక్ష్మీ నామ్ని. పిల్లల పేరు గంగ నరేష్ నామధేయస్య నవనీత నామధేయస్య అమ్మ నాన్న భూమన్న నామధేయస్య సాయమ్మ నామధేయస్య సకుటుంబానాం ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం. యజ్ఞగుండమును ముట్టి మంచం మొక్కుకో, నీకేం కోరికలు ఉన్నాయో. బాబు అంగి తీసే బాబు, అంగి ఉండదు యజ్ఞం కదా. మారువేరు చెప్పు నువ్వు. మారువేరు మారువేరు. ఇచ్చడి దీవెనలీయగ సుమంగళి నిత్య కళ్యాణి భక్త జనుల మా కల్పవల్లి వై కల్పవల్లి వై కమలాసని వై కరుణ నిండుగా కమలాసని వై కరుణ నిండుగా కనక వృష్టి కురిపించే తల్లి సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. కుంకుమ శోభిత పంకజలోచని పురందర విఠలుని పట్ట పురాణి పుష్కలముగ సౌభాగ్యములిచ్చే పుష్కలముగ సౌభాగ్యములిచ్చే పుణ్యమూర్తి మా ఇంట వెలసిన సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ సౌభాగ్యముల బంగారు తల్లి వెంకటరమణుని పట్టపురాణి శుక్రవారము పూజలందుకొని ఆ శుక్రవారము పూజలందుకొని సాయం సంధ్యా శుభగడియలలో సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మమ్మ జగమే సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. హిరణ్య పాత్రం మధో పూర్ణం దదాతి మధువ్యో సహనేతి ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదేవ యజమాన ఆయుస్తేజో దదాతి. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి సార్వభౌమాయ మంగళం.
రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. మంగళ నీరాజనం సమర్పయామి.
ఆనంద నీరాజన దీపం దర్శయామి నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే
మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే.
అగ్గిపెట్ట జేబులు వేసుకో మళ్ళీ రాలా.
శరణ్యే త్ర్యంబకే దేవి. ఫోటో తీయమ్మా చిన్ని, రెండు ఫోటో ఇస్తా.
అరే పట్టుకొని లేయ్యు, జేబులు వేసుకో, ఆడ వెయ్య కాలా.
లక్ష్మీ నరసింహస్వామి భగవానికి
దేవుడు జై.
లక్ష్మీ నరసింహస్వామి గోవిందా. హిరణ్య పాత్రం మధు వీడియో తీయరా. ఓం హిరణ్య పాత్రం మధో పూర్ణం దదాతి మధుభ్యో సహనేతి ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదేవ యజమాన ఆయుస్తేజో దదాతి. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. ఆనంద నీరాజన దీపం దర్శయామి.
ఆ నేస్తాడు.
నరసింహ స్వామికి మొక్కండి.
ఇటు ఆట ఆరతి.
చేతార్థం పట్టు
కర్పూరం అయిపోయింది.
వేసి పట్టుకో బట్టలు ఈమా తీసుకో, ఈమా తీసుకో.
అమ్మా. ఓడి బియ్యం పోయింది. కట్నం పెట్టేటోళ్ళు పెట్టుంది ఇంటి కట్నం. పిల్లగాడికి ఐదు వందలు, పిల్లకి ఐదు వందలు. తల్లి వాళ్ళ పేరు చెప్తా, వాళ్ళ పేరు చెప్తా. ఫోన్లు చేయలేరా?
చిన్ని
వివాహ మహోత్సవం మందు ఆ పిల్లగా పంపిస్తున్నారా?
ఐదు వందలు తీసుకురా, నేను తీస్తా.
తీసుకున్నారా?
తీసుకురా పో జల్దీ.
లక్ష్మీ నరసింహ స్వామికి, లక్ష్మీ నరసింహ స్వామి గోవిందా
ఇప్పుడైతే మళ్ళీ అప్పటికి ఉండదు ఇచ్చే
గోవిందా. అంతే.
పంతులు ఇప్పుడు ఇచ్చిన వాళ్ళు అప్పటికి ఇయ్యరు. ఇక నేను ఇస్తున్నా తీసుకో.
ఆ సరే. వివాహ మహోత్సవం మందు లక్ష్మీదేవికి ఏం పేరు?
శ్రీనివాస్,
శ్రీనివాస్ తీసుకొచ్చి భార్య పేరు, పిల్లల పేరు
లక్ష్మి, గంగా నరేష్, నవనీత.
రంగ నరేష్ నవనీత తీసుకొచ్చినటువంటి కట్నము లక్ష్మీదేవికి వంద రూపాయలు ధాన్యం ధనం శత సంవత్సరం బహుపుత్ర లాభం దీర్ఘమాయు. వారిని వారి కుటుంబ సభ్యుని ఎల్లవేళ లక్ష్మీ నరసింహస్వామి ఆశీర్వదించాలని. శతమానం భవతి శతాయు పురుష శతే. ఇంకొకరు ఇంటి పేరు చెప్పవా? మొట్ల పుష్ప అమ్మవారికి నరసింహస్వామికి చెరి యాభై రూపాయలు ధాన్యం ధనం శత సంవత్సరం దీర్ఘమాయురస్తు. వారిని వారి కుటుంబ సభ్యుల్ని ఎల్లవేళలా ఆ లక్ష్మీ నరసింహస్వామి దివ్య ఆశీస్సుల్ని ఆశీర్వదించ. ఆ పేరు పేరు భాస్కర్.
పేరు భాస్కర్.
బా పెళ్ళైందా? భారత్ పిల్లల పేరు కావేరి.
ఇద్దరు తీసుకో ఏసీలేరా ఐదు వందలే.
ఆ లక్ష్మీ నరసింహస్వామి వారికి తీసుకెళ్లినటువంటి కట్నము ధనం ధాన్యం కోసం బహుపుత్ర లాభం.
పిల్లల పేరు కాదు, ఇద్దరు కొడుకులని. పంతులు ఇద్దరు కొడుకులు పేర్లు పెట్టలే, వాళ్ళ పేరు మీద
ట్విన్స్ పేరు చెప్పు. ఇంటి దేవుడేంది?
ఐదు వందలు.
లక్ష్మీ నరసింహస్వామి వారికి కట్నం తీసుకో.